హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు మన లాంగ్ వీడియో ఏంటంటే గోంగూర రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూస్తాము. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇంట్లోనే మనకి గోంగూర ఒక్కటి చాలు, మిగతా అన్నీ చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఎలా చేయాలో మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. గోంగూరని ఫస్ట్ క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నేను టూ కప్స్ రైస్ తీసుకున్నాను. ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నానండి. ఒక సెవెన్ ఎయిట్ పచ్చిమిర్చి, టూ టమాటో, టూ ఆనియన్స్, ఆకు, షాజీరా, చెక్క, లవంగాయి, కరివేపాకు తీసుకున్నానండి. నేను ఆల్రెడీ ఒకసారి గోంగూర ఫ్రై చేశాను. ఎక్కువ ఉంటే పచ్చడి చేసి పెట్టడానికి, మళ్ళీ కళాయి ఎలా ఉంది అనుకోకండి. కొంచెం ఆయిల్ వేసుకొని అది బాగా హీట్ అయ్యాక ఆ గోంగూర వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి, ఉడికించుకోవట్లేదు, ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. చిన్న మంట మీద ఆయిల్లో అట్లా ఆకులు మొత్తం, గోంగూర ఆకు మొత్తం మగ్గిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద, అంటే కొంచెం డైరెక్ట్ పేస్ట్ లాగా వేసుకున్నా కొంచెం పచ్చి వాసన లాగా వచ్చేస్తుంది. అందుకని నేను కొంచెం ఆయిల్లో ఫ్రై చేశాను. ఇట్లా ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ వేసేసి అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత వేరే ప్యాన్ పెట్టుకొని గీ వేసుకున్నానండి. వన్ స్పూన్ గీ వేసుకున్నాను. ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకున్నాను. అట్లా వేసుకున్నాక మనం ఇందాక పెట్టుకున్న మసాలాలు మొత్తం వేసేసుకోవాలి. ఆకు, చెక్క, లవంగాయి, షాజీరా అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పసుపు, ఉప్పు వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు వేస్తే కొంచెం కలర్ త్వరగా మారిపోతుంది. కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం చిన్న మంట మీద ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అవుతూ ఉండగా మనం ఇందాక కరివేపాకు పెట్టుకున్నాం కదా, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, చిన్న మంట మీద ఉడికించుకోవాలి. అట్లా మనం ఇందాక గోంగూర చల్లారిపోయిందండి, అది మిక్సీలో వేసేసుకొని పేస్ట్ లాగా అట్లా వేసేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. అట్లా మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఫ్రై అయిపోయినాయి. దాని తర్వాత మనం కట్ చేసుకున్న టమాటో, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని చిన్న మంట మీద టెన్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలండి. అట్లా పేస్ట్ లాగా వేసేసుకున్నాం కదా, ఆ మగ్గిన టమాటో, పచ్చిమిర్చి వాటిల్లో మనం ఇందాక మిక్సీ పట్టేసుకున్న గోంగూర కూడా వేసేసుకోవడమే. చూసారు కదా, ఇంకొంచెం ఫ్రై అయ్యాక మనం గోంగూర కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అట్లా మిక్స్ చేసుకొని నేను కప్పు మామూలుగా రైస్ కుక్కర్ కప్ వస్తుంది కదా, ఆ కప్పుకి టూ కప్స్ పోసాను బియ్యము. దానికి టూ కప్స్ అంటే టూ కప్స్ రైస్ అంటే ఫోర్ కప్స్ వాటర్ తీసుకున్నానండి. అవి ఒక పొంగు వచ్చిందాకా అట్లా చూసారు కదా, పొంగు వచ్చేటప్పుడు రైస్ వేసేసుకున్నాను. అట్లా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేసామంటే రైస్ కుక్ అవుతుంది. అట్లా లైట్గా ఇంకా మనకి లైట్గా వాటర్ ఉంది అన్నప్పుడు దమ్లాగా మనం మూత పెట్టేసుకొని ఆవిరి బయటికి పోకుండా హోల్ చేసేసుకుంటే ఆవిరికి మగ్గిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. త్వరగా లంచ్ బాక్సెస్లో కానీ అట్లా త్వరగా అవ్వాలి అంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అట్లా ఆకులుగా వేసుకుంటే ఏంటంటే అట్లా టేస్ట్ అనిపించదు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, పలుకులు పలుకులుగా వచ్చింది. మనకి రైస్ ఇంకా కర్రీ కూడా అక్కర్లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైతా వేసుకొని అయినా తినేయచ్చు, ఉట్టిది వేడివేడిగా అయినా తినేసేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. Bye.